ఇప్పుడు మనం సీతపల్లిలో ఉన్న గడిబాపనమ్మ వారి దేవాలయాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలో ప్రకృతి రమణీయ దృశ్యాలు ఎన్నో మనకి కనిపిస్తాయి. ఈ సీతపల్లి గ్రామం రాజమండ్రికి సుమారు 46 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు ఉన్నవారే ఈ ఆలయాన్ని దర్శించుకోగలరు. ఈ ఆలయంలో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు ఎన్నో దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులకు సులువైన మార్గం రాజమండ్రి వరకు బస్సులో లేదా ట్రైన్లో వచ్చి అక్కడ నుండి 46 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సీతపల్లి గ్రామాన్ని చేరుకోగలరు.
ఇదే సీతపల్లి గ్రామం. ఇక్కడ గడి బాపనమ్మ వారి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. అలాగే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉండే ఎంతో మంది గిరిజనులకి అలాగే ఎంతో మంది విఐపీలు ఇక్కడ అమ్మవారిని దర్శించి వెళ్ళటం ఇక్కడ సాంప్రదాయంగా వస్తుంది. ఇప్పుడే మనం ఆలయ ప్రాంగణంలోకి వచ్చాం. ఈ క్షేత్ర మహత్యం అలాగే ఈ క్షేత్ర పురాణం గురించి ఇక్కడ ఉన్న స్వామివారిని మనం అడిగి తెలుసుకుందాం.
అమ్మవారు మాతృశ్రీ గడిబాపనమ్మ అమ్మవారు, సీతపల్లి గ్రామం, రంపచోడవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ అమ్మవారు పూర్వకాలంలో పశువులు మేతకి అనపర్తి పనపాడైన గ్రామాల నుంచి పశువుల్ని ఏజెన్సీ తోలుపెట్టేవారు. ఆ పశువుల మంది కూడా అమ్మవారి స్థిరంగా ఉండిపోయారు. భక్తుల కోరికలు తీర్చడం కోసం కలిసి ఉన్నారు ఇక్కడ. కానీ మళ్ళీ తిరిగి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి అనపర్తిలో జాతర చేస్తారు అమ్మవారికి. సంవత్సర కాలం అంతా కూడా ఇక్కడ అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఈ అమ్మవారి క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా 5 రోజుల ముందుగా వచ్చేటి ఏకాదశి నుండి అమావాస్య వరకు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయి. అలాగే అమ్మవారి సన్నిధానంలో సంతానం లేని వారు మొక్కుకుంటే కంపల్సరీ సంతానం కలుగుతుంది. అలాగే ఏమన్నా వివాహం ఒక ఏమన్నా పరిష్కారాలు ఉన్నా కానీ అమ్మవారి సన్నిధానం మొక్కుకుంటే ఆ మొక్కులు కంపల్సరీ నెరవేరుతాయి. అమ్మవారి సన్నిధానం చాలా పవిత్రమైనది. భక్తుల కోరికల మేరకు వెలిసిన అమ్మవారి ఏజెన్సీకే ప్రథమ దేవత. ఈ ఏజెన్సీలోకి ఎవరు ఆఫీసర్స్ ఎవరు వెళ్ళినా కానీ ఇక్కడ ఆగి దండం పెట్టుకొని వెళ్ళాలి, లేదంటే ఏదో అవసరం చేస్తారు. కాబట్టి అందరూ కూడా అమ్మవారి దండం పెట్టుకొని వెళ్తారు అండి. ఈ అమ్మవారి సన్నిధానంలో ప్రతిరోజు కుంకుమ పూజలు, లక్షవారం నాడు చండీ హోమం, అలాగే 9 శుక్రవారాలు చేసుకుంటే వాళ్ళ దోషాలు, కుజదోషం కానీ నాగదోషం కానీ పోయి వాళ్ళకి కళ్యాణం సంతానం కలగడానికి మంచి క్షేత్రం. అష్టాదశ పీఠాల్లో ఒక ఉపపీఠం. ఇదే స్థలంలో రాముల వారు ఒక రాత్రి ఇక్కడ సేద తీరడం వల్ల ఈ క్షేత్రానికి ఎంతటి మహిమాన్వితమైన భూమిగా ఉంది, ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వచ్చే ఆఫీసర్లు ఎవరైనా కానీ ఎక్కడెక్కడ మళ్ళీ ట్రాన్స్ఫర్లు ఉద్యోగాలు చేసుకున్నా సంవత్సరం ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు అండి. ప్రతి అమ్మవారికి పౌర్ణమి నాడు పౌర్ణమి ఉత్సవం జరుగుతుంది, ఊరేగింపు జరుగుతుంది. అలాగే అమ్మవారు జాతర మహోత్సవాలు 5 రోజులు కూడా అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. భక్తులు ఆలయ అభివృద్ధికి ఈవో గారిని సంప్రదించి ఈ యొక్క విరాళాలు ఏమైనా ఉంటే ఆ ఈవో గారి సమక్షంలో ఆలయ అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నాను. ప్రధాన అర్చకుడు బత్తిన రామకోటేశ్వరరావు.
భక్తులు అనంతరం ఈ ఆలయానికి సమీపంలోనే తమ మొక్కులను చెల్లించుకుంటారు.
ఒక పిక్నిక్ స్పాట్ గా కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఆదివారం, మంగళవారం ఇక్కడ భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మాధవ్.